విద్యుత్ సరఫరా చేసేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ చెప్పారు.
కనిగిరిలో డెబ్బై సెంట్ల విస్తీర్ణంలో మూడు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి సోమవారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డితో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ నాలుగైదు నెలల్లోనే ఈ స్టేషన్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. దీనివలన కనిగిరి పట్టణంతో పాటు పునుగోడు పారిశ్రామిక ప్రాంతంలో చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలపై ఎలాంటి అదనపు భారం మోపకుండా వారి అవసరాలకు తగినట్లుగా నాణ్యమైన విద్యుత్తును చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్రంలో డెబ్బై వేలకు పైగా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇచ్చామన్నారు. సౌర విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించేలా పీఎం సూర్యఘర్ పథకంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో పదివేల సోలార్ విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. ఈ ప్రక్రియ కూడా వేగంగా జరుగుతున్నట్లు తెలిపారు. కరెంటు సరఫరా కూడా సౌర విద్యుత్ ఉత్పత్తికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో A P C P D C L S E Katta Venkateswarlu, R D O Keshavardhan Reddy, municipal chairman Abdul Gafoor, Z P T C Kasturi Reddy, M P P Dantuluri Prakasam, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తొందరలోనే నాలుగు నెలలు ఐదు నెలల్లో దీన్ని వినియోగంలో తీసుకొస్తున్నాము. పెరుగుతూ ఉంది, దానికి తగ్గట్టే డెవలప్మెంట్ కూడా చేయాలి. అందుకని సబ్స్టేషన్స్ నిర్మాణం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ పెట్టాం. ఈ ఉమ్మడి ప్రకటన చేయకుండా సబ్స్టేషన్స్ ఇస్తాము. అగ్రికల్చర్ కనెక్షన్స్ అయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట నల్లమైన మనమే కరెంటు ఉత్పత్తి చేసుకుని ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అదొక అదొక సిస్టమ్ తయారు చేసాము. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అని చెప్పాము. అది మన ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ బ్యాంకర్స్ తో మాట్లాడి ఆ ప్రక్రియ చాలా వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తాం. దాంతోపాటు పిఎం కుసుమ్ అని చెప్పి మనం ఎక్కడ సబ్స్టేషన్ ఉంటే, ఎక్కడ లెవెన్ కేవీ ఫీడర్ ఉంటే అక్కడ మనం సోలార్ ప్లాంట్ కట్టి కరెంటు ఉత్పత్తి చేసి దాని ద్వారా సబ్స్టేషన్కి ఇస్తాం అనమాట. కరెంట్ లాసెస్ తగ్గించడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. గత ప్రభుత్వం వీటన్నిటి కూడా విస్మరించి మొత్తం వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడం వల్లే ఇవాళ కరెంటు కష్టాలు వచ్చినాయి. అందుకే వాళ్ళు సరిగ్గా ప్రణాళిక లేకపోవడం వల్ల తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు వాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం మూడు నెలలు ఎక్కడ కూడా కరెంట్ ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో సబ్స్టేషన్స్ పెంచడం కానీ, లేకపోతే సూర్యఘర్ లాంటి ప్రోగ్రామ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ని మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కొంత డబ్బులు మనం కూడా సహాయం చేయడం కానీ, పిఎం కుసుమ్ లాంటి దాన్ని తీసుకొని రావడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది.
ప్రకాశం జిల్లా జరుగుమల్లిలో అడ్డు రోడ్డు వద్ద అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి తొమ్మిది లక్షలు విలువ చేసే మూడు కేజీల గంజాయితో పాటు తొమ్మిది గ్రాముల బంగారం, ఎనిమిది కేజీల వెండి, వెండిని కరిగించే మిషన్ ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లలో అరవై ఏడుకు పైగా కేసులు నమోదు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ముగ్గురి మీద కేసు నమోదు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఎవరైనా గంజాయి లాంటి మత్తు పదార్థాలు అమ్మకాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
జరుగుమల్లి ఎస్ఐ బి మహేంద్రకి మాకు వచ్చిన సమాచారం మేరకు ఇలా జరుగుమల్లి క్రాస్ రోడ్డు వద్ద మార్నింగ్ తొమ్మిది గంటలప్పుడు సమాచారం వస్తే మేము తహసీల్దార్ని తీసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. గంజాయి రవాణా జరుగుతుందని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసి ఒక ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా వాళ్ళు పట్టుకొని అడిగితే కుమార్, వడ్లమాన శివారెడ్డి, ట్రంకు కార్తీక్ అని చెప్పి వీళ్ళ ముగ్గురు పారిపోతున్నారు. వాళ్ళు పట్టుకొని చెక్ చేస్తే వారి దగ్గర ఒక.